హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే గుడివాడ వచ్చాము. గుడివాడ ఎందుకు వచ్చామంటే, మేము ఈ చర్చి కట్టుకొని సంవత్సరం, అంటే చర్చి ఓపెనింగ్ చేసి ఇవాళకి సంవత్సరం అండి. మేము ప్రతి సంవత్సరం దాన్ని ఘనంగా చేసుకుంటామండి. ఎందుకంటే మాకు అదొక గొప్ప అద్భుతం చెప్పాలంటే ఆ చర్చి కట్టుకోవడం. అంత స్తోమత అంత ఇది లేదు మాకు అప్పుడు. కాకపోతే ఆ చర్చి దేవుడు మాకు ఇచ్చాడు కాబట్టి దాన్ని మేము ఘనంగానే చేస్తూ ఉంటాం ఎప్పుడు. ఇంకా ఏంటంటే ఈ చర్చి పద్దాక మేము భోజనాలు భోజనాలు ఏంట్రా అని మీరు అనుకోవచ్చు. మేము ఖచ్చితంగా భోజనాలు పెడతామండి. ఎందుకంటే మేము ఎంత పెడతామో దేవుడు మాకు అంత ఇస్తాడనమాట. మేము ఎప్పుడు ఇలాగే దేనికైనా సరే ఏదైనా సరే ఎవరికైనా ఇస్తే మాకు ఏది ఉండదు. ఒక ముద్ద అన్నం పెడితే తృప్తిగా ఉండిద్ది. అలాగే ప్రతిసారి మేము భోజనాలు పెడితేనే మాకు తృప్తిగా ఉండిద్దండి. అందుకనే మేము ఇలా ఏర్పాటు చేసుకున్నాము. అలాగే దీనికోసం బయట నుంచి మనకి సేవకులు వస్తారు, మా చుట్టాలు, బంధువులు, అలాగే బయట సంఘస్థులను కూడా పిలుస్తూ ఉంటామండి. అంటే మాకు కొంచెం దగ్గరగా ఉన్న వాళ్ళని, మాతో ఇదిగా ఉన్న వాళ్ళని అందరినీ మేము పిలుచుకుంటూ ఉంటాము. ఇక ఈ రోజునైతే చాలా ఘనంగా మేము చేస్తామండి. ఇప్పుడైతే నేను ఇగోండి వంటలన్నీ చేసేసాను. పలావు, బిర్యానీ, అదే పలావు, మటన్ కర్రీ, కాళ్ళ చరవ, తలకాయ కాళ్ళు, బోటి గోంగూర, చికెన్ కర్రీ ఇవన్నీ చేసామండి. ఇప్పుడైతే వంటలు అయిపోయినాయి మనకి. మీరు చూస్తే ఈ వీడియోలో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుండిద్ది. ఈ పల్లెటూరు వాతావరణంలో ఈ వీడియో, మేము చేసినవి, మా పిల్లలు వీళ్ళు పనులు చేసే విధానం అన్నీ ఈ వీడియోలో మీరు చూడొచ్చండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇకపోతే ఏంటంటే ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది మేము మా జీవితంలో గొప్పగా ఎంచుకునే ఒక రోజు అనమాట. ఫస్ట్ అయితే దేవుడికి ఇచ్చే ప్రిఫరెన్స్ దేవుడికి ఇచ్చిన తర్వాత మిగతా ఏదైనా. ఇప్పుడైతే ఇంకొక అరగంటలో ప్రేయర్ స్టార్ట్ అయిపోద్ది. వంటలు కూడా అయిపోయినాయి. ఇక మేము స్నానం చేసి ఇంకా లోపలికి వెళ్ళిపోతామండి. ఇంకా మా పాస్టర్ గారు కూడా వస్తారండి. అంటే మేము ఏదైనా మెయిన్ మెయిన్ జరిగినప్పుడు ఆయన పిలుస్తూ ఉంటాము ఒక నాయకుడిగా మేము. ఆయన ఇలా ప్రత్యేకమైన వాటికి వస్తారండి, పిలుస్తారు. లేదంటే ప్రతి వారం ఇప్పుడు మా అమ్మగారు మీకు తెలుసు కదా, డాను వాళ్ళ మమ్మీ, మా ఆయన వాళ్ళ అక్క అనమాట, ఇంకా జరిపిస్తూ ఉంటారు. ఇక ఇవాళ ఇదైతే అండి స్పెషల్ మాకు. ఈ వీడియో మాత్రం మీరు అస్సలు స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే మీరు వీడియోలోకి వెళ్ళే ముందుగా ఒక లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు.
అడ్డు ఉండకూడదు ఇక్కడ మనం.
అన్నది ఆడు తెచ్చి పందారేలా అందులో పందారు.
ఏ ఇగో దా అతని.
ఏంటి ఇవి మగ్గేదాకా అవసరం లే, కట్టేస్తున్నా మగ్గిపోద్ది వాటర్ ఉన్నా.
నీరంతా లాగేసుకుంటుంది అది.
ఓ పావు కిలో నెయ్యి తెప్పించమనమ్మాయి లక్ష్మి అమ్మగారిని.
మీరు అందరూ తింటారే
ఆ పొయ్యి సరి సెట్ అవ్వలేదు ఆంటీ అది. కానీ ఉల్లిపాయలు ఇది కింద మొత్తం తక్కువ పక్కనే వేస్తున్నా. వెయ్యి పండగ చేస్తాను చాలవా? సరిపోతాయి. తినా కొంచెం అయితే.
వద్దులే.
దాని మీద ఏదైనా బరువు పెడితే బాగుంది దొగర మీద.
ఏం వండుతున్నారు?
కాలు చారు, తలకాయ కాలు చారు.
తలకాయ కాల్చారు.
ఆంటీ అటురాలు అటు ఇటురాలు ఇటు పడిపోతుంది.
ఇదేంటిది?
అదే బరువు అయిపోయింది.
మటన్ కర్రీకా?
సీన్ ఉన్నది అన్నప్పుడు ఏదైనా తేవాలి ప్లేట్.
చెప్పి బరువు అయిపోయి పట్టుకుంటాను.
అది లోపలికి ఇచ్చింది. లోపలికి ఇచ్చేస్తే వాళ్ళు కొద్దిగా వేసేస్తుంది. ఇది ఎలా
ఇది కలుపుకోరు ఒకసారి.
ఏమో పొయ్యిలు సరిగ్గా లేదు.
అదే రాళ్ళు సమానంగా లేదు కదా,
ఇటు పక్కకు రాయి, అటు పక్కకు రాయి, సపోర్ట్ కదలకుండా పడితే పెట్టింది కాంటి. కాకపోతే చిన్న చిన్న ముక్కలు పెట్టింది.
రాళ్ళు సమానమైన రాళ్ళు అయితే
పెద్ద పెద్ద ముక్కలు కొట్టినట్టున్నాడు ఈయన.
పెద్దవి కొట్టేసాడు
చిన్నవి కొట్టుంటే సరిపోయింది.
ఆంటీ. దానిలో ఫుల్ పెట్టు మంట, దీనికి సరిపోద్దులే కానీ నిదానంగా. ఉల్లిపాయ పెరుగు చట్నీ అక్కడ పెట్టు, చాలవేమో అక్కడ పెట్టండి.
చేస్తుంది ఇంకా కావాలంట.
బ్రష్ కూడా తీయాలా?
నాకు తెలియదురా.
ఇందులో లేకపోతే ఆ గరిటె పెట్టుకో అంటే దాని బరువుకు ఒకవేళ ఊగుతుందేమో. అది అందులో పెట్టేసి వదిలే అలా.
అది చిన్నది పెట్టుకుంటే సరిపోద్ది అందులో.
అమ్మ అడిగంటే వస్తుంది అంటే పర్లేదు. టేస్ట్ మొత్తం మాడేస్తుంది. పసుగుడ్డ కొట్టు.
ముసుగుడ్లేదు.
అమ్మ ఊగుతుందమ్మ ఏదో ఊగుతుంది ఊగుతుంది.
కదిలిపోతుంది రాళ్ళు.
పట్టుకుని రాళ్ళు కదిలిపోతాయి.
సిమెంట్ రాళ్ళే తెచ్చుకుని 3 రాళ్ళు పెట్టుకుంటే పోద్ది అసలు కదా, కదలకుండా.
ఇటువంటి రాళ్ళు అయితే కదలకుండా
ఇదే ఇంకో 2 రాళ్ళు అక్కడ ఉన్నాయి కదా, తెచ్చుకుని పెట్టుకుంటే పోతాయి.
ఈ వెనకమాల ఉన్నాయి పెద్ద రాళ్ళు, అవి తెచ్చుకోవాలి ఈసారి.
అవి 3 రాళ్ళు అయితే చక్కగా ఒకటి ఉంది, ఇంకా 2 తీసుకొచ్చుకుంటే చక్కగా.
ఇటువంటి రాళ్ళు అయితే చక్కగా ఉంటుంది. ఈ ఇసుక రాళ్ళు మూలాన కదిలిపోతుంది.
అయినా మన రింగ్ ఉంది, ఆ రింగ్ కొంచెం తీసేసి పెడితే అసలు తలకాయ నొప్పి ఉండదు. రాళ్ళు కడియం అది రోజు వేసుకో కడియం కదా అది అప్పుడు
చేసావా? టిఫిన్ చేసావా? చేసేలేవా?
మళ్ళీ కట్టాలి.
ఇంటికాడ చేసావా?
బెడ్ కానీ ఎవరిదో పెట్టేసి
సూర్య తర్వాత తెస్తాడంట డేవిడ్ గారు, వాళ్ళిద్దరు రెడీ అవుతారంట.
నాదేలే.
మా నాన్న ఉందంట. పొద్దున వద్దున లేగలేదు.
ఇవి అయిపోతే ఫస్ట్ ఎక్కువసేపు ఉడకాలిగా.
ఈ రెండే లేటు పట్టిద్ది.
ఉంటా అన్నాడా?
ఇవే లేట్.
రెండు గంట పైనే పడతాయి, గంటన్నర ఉడకాలి.
అదే
గ్యాస్ పొయ్యి మీద అయితే 2 గంటలు పడిద్ది
గోళ్ళంత గ్యాస్ లాగేది.
ఏంటిది?
ఈ రెండు వండడం. లేద్దే అయినా మటన్ కూడా చిన్నదే కోసాడు ఆయన చెప్పాడు, లేద్దే మళ్ళీ ఆయనకి ముదిరిదైతే ఎందుకు మీకు.
పెడతాను. కారం వేసారా?
కొత్తిమీర కరివేపాకు
ఇందులో మంచిగా నీళ్ళు పోసేస్తే బోటి కూడా దాని మీద పెట్టేస్తే అయిపోతుంది.
అది దాంట్లో అడుగు.
కారం ఇవ్వాలి, కారం ఇస్తే కారం వేసి నీళ్ళు పోసేది.
బోటీ దేని మీద పెడతావు?
అది దాని మీద పెట్టేస్తా బోటి. మరి ఇది అయ్యేసరికి చాలా టైం పట్టింది కదా. ఇంకా ఫోన్ చేస్తారని
బాగున్నాం బాగున్నాం.
నిన్ను కొడతాకు వచ్చేస్తున్నాను నేను గబగబా. సర్లే మూడు తే అయితే, మూడు తే. సరే. సరే. మటన్ బాగుంది.
లేదే మటన్
బాగుంది, అదే చూస్తే తెలుస్తుంది.
కదుపు అంటే ఒకసారి, ఆంటీ ఒకసారి కదిపేది.
దీని మీద ప్లేట్
అదే సరే దాంట్లో పెట్టు.
అది పక్కన పెట్టు.
అక్కడ ఎవరు ఇచ్చారు? అది పొగ వచ్చేస్తుంది.
అక్కడ పొద్దున్నే అంటే చింత
ఇప్పుడు మండింది అది మళ్ళీ.
రాని అది ఆర్ప పొగ వచ్చేస్తుంది.
అది
ఎవరి కాలే త్యాగాలు చేసేవాళ్ళు.
చిన్న గిన్నెలేమో సాంబార్ వేసా, ఇంత గిన్నె ఇంకోటి ఉంది ఎటువంటిది.
మటన్ మాత్రం ఎక్సలెంట్ మటన్ తెలుస్తుంది.
బాగానే ఉంది కూర,
మొక్క చిన్న మొక్క నీట్గా కొట్టాడు.
బాగానే కొట్టాడు. కాదు మనం కావాలని కొట్టాం కానీ సరిపడ ముక్కే కొట్టాడు.
ఆ బిర్యానీ ఏమైందో నా భయం వేస్తుంది.
అదేంటే కిలోను అది బాగా.
బిర్యానీ అది చూద్దాం బా, చూడకూడదు ఇప్పుడు.
చూడొచ్చులే కానీ అంటే డిఫరెంట్ టేస్ట్గా చేసాను కదా.
నరసాపూర్ బిర్యానీ చేసావా?
లెగిసి నుంచో.
అయిపోయిందిగా. అదేం రావట్లా,
ఇందులో పెట్టే
వస్తుంది కానీ తెలియట్లేదు. బిర్యానీ అయిపోయింది, ఇంకేం వండాలి?
గోంగూర బోటి పెట్టాలి ఇంకా. అని.
లావు పుల్ల ఒకటి ఉంటే ఈ సన్న పుల్లలు పెడతామంటే వెలుగుతాయి. ఈ సన్న పుల్లలు పస పస మండిపోతుంది, లేకపోతే ఆరిపోతుంది.
ఊరికే మంట లావి అయితే నిలుస్తారు.
ఒక బట్టి అలా మండుతూ ఉండిద్ది.
ఓయమ్మో, నీళ్ళన్నా అవ్వాలి.
చాలా వాటర్ వచ్చినాయి.
ఏ ఇక్కడికి లైటర్ తీసుకెళ్ళారా లోపలికి? చాలా ఎక్కువ కొంచెం.
వెళ్ళిపోతున్నాను ఇంకా చూసుకో.
వెళ్ళు. ఎందుకు నాకు స్మెల్ వస్తున్నట్టు.
ఏంది? ఏ ఫ్రెష్దే.
ఆంటీ అమ్మో దానికి అసలు
అమ్మా అది ఎందుకమ్మా అందులో అంత ఉప్మా ఉందా?
మరి వీళ్ళందరూ తింటారంట వచ్చి.
అవునులే, ఆ గిన్నెలో వేసి ఎక్కువ ఉందా? అయితే వాళ్ళు వస్తే ఆ క్యాన్లో చట్నీ తీసుకురండి. ఆ పేపర్ ప్లేట్లు ఉన్నాయి.
స్మెల్ చూద్దాం సేపు వద్దు.
నీళ్ళ మూత
తాగుతా కొంచెం.
స్పెషల్ కాఫీ నీకేం రాలా, ఎవరితో కాఫీ అడుక్కొని తాగుతున్నావు.
బాగుంది.
ఓ మర్యాదగా పో. వచ్చింది, ఇచ్చారుగా. నూనె అదిగో తీసుకెళ్ళిపో ఇంకా.
డబ్బాలో పోసేమన్నారు, డబ్బా.
కారం వేసా, ఎటు వెళ్ళావు నువ్వు?
మటన్ కలుపుతుంది వెళ్ళి.
ఇంకా వేయలేదులే ఇందులో.
ఒక్క నిమిషం ఆగు. ఎండ వెళ్ళిపోద్ది.
అదే అదే కదా అక్కడ.
మరి తెలియాలిగా మీరు ఎన్నింటికి వచ్చారు?
అవునండి.
7 కేజీలు అది మటన్. మటన్ 7 కేజీలు, 2 సెట్లు బోటి, తలకాయ కాళ్ళు.
మీరు కానీ ఫోన్లో ఒకవేళ మాట్లాడుతుంటే నేను అమ్మగారితో నేను కావాలని చేపిస్తాను. మీరు అసలు మాత్రం మర్చిపోకండి.
కొబ్బరి.
అక్కడే కదండి, అక్కడే కదా ఇల్లు కూడా అక్కడే దగ్గరలోనే అసలు. అదే అదే ఒక్కసారి మాట్లాడండి మీరు, చాలా నెమ్మది వచ్చింది. తర్వాత ప్రార్థన తర్వాత నేను ఫోన్ చేస్తాను.
ఇంకో పేస్ట్.
సర్లేండి. వచ్చాక ఫోన్ చేయండి అయితే విజయవాడ వచ్చాక.
ఇదేం పేస్ట్?
గసాలు, జీడిపప్పు.
అది చూడు ఎట్ట కూర్చుందో.
హ్మ్.
కాలు మీద ఎవరో కొట్టారండి పాపం.
కాలు వాసిపోయింది పాపం, దానికి ఇరిగింది.
లేకపోతే మామూలుగా కూర్చుంది అది.
హ్మ్. అయినా తిన్నగా ఉంటలయి.
కుర్చీ.
మహిమా గారు ఒకసారి కిందకి రండి మీరు.
బుడ్డిబాబు వచ్చాడా?
అవుతున్నాం ఎండలో అంటే ఏం చేస్తాం, తప్పదు మరి. వెళ్ళి ప్రార్థన చేసుకో ఫస్ట్ రాగానే. వెళ్ళు ప్రార్థన చేసుకుని రా
మీ బండి మీ బండి.
ఏ త్వరలో పోతున్నావా?
వెళ్ళు. చింతల్లి తల్లాడు వెళ్ళి ప్రార్థన చేసుకుని బయటికి రా.
అక్కడికి బాక్స్ మీద
వెళ్ళు. ఓబ్లేస్ కాదు, ఇంకో ఓబ్లేస్.
ఓబ్లేస్ వాళ్ళ తమ్ముడు.
వెళ్ళు ప్రార్థన ఒక్క నిమిషం చేసుకుని మోకరించి బయటికి రండి.
ఓ మొక్క తీసి రానీకి ఇవ్వు. లేకపోతే కొబ్బరి చెప్పేద్దాం. లేదే లేదు, లేదే మరి.
మీరు ఎప్పుడు వెళ్తారు?
ఏంటంట?
ఎప్పుడు వెళ్తారు మీరు? మీరు ఎప్పుడు వస్తారో అని అడుగుతున్నాడు.
ప్రోటీనే ఎక్కువ ఉంది కదా గోంగూర కన్నా.
అవును.
గోంగూర చాలా తగ్గింది.
సరిపోయిందా?
మంట తగ్గించి.
చెప్పేసింది గోంగూర.
అంత బాగా వచ్చిందా గోంగూర?
చాలా బాగుంది.
ఎంతవరకు వచ్చింది?
అయిపోయింది. కొత్తిమీర వేసి ఆఫ్ చేసేద్దాం. గోంగూర చాలేదన్నా
సరిపోయిందా?
చూడొచ్చు.
మీరు ఎందాడండి సరిపోయినట్టు కనపడదు.
నువ్వు కలపకుండానే చాలేదన్నావు.
సరిపోద్ది, రెండు సమానంగానే ఉంది.
అది
కొయ్యలేదు.
మొత్తం అన్నీ తీసేయండి. ఒక్క ఉప్పు డబ్బాను మసాలా పొడి డబ్బా ఉంచి మొత్తం అన్నీ తీసుకెళ్ళిపోండి, ఒక్కటి కూడా ఉంచొద్దు ఇక. మహిమ గారు దీని మీద మోస్తారా కొంచెం చిన్న దబరా మీదది
ఇంకా కలపమా కదా గోంగూర వేసి కొత్తిమీర
ఒకసారి పట్టుకోండి.
కట్టే ఇష్టం.
అక్కడ కట్టుకోండి.
కాల్చారు అయిపోయిందా?
అదే చూస్తాను. కొంచెం ఉప్పు తగ్గింది, ఉప్పు వేసి మసాలా పొడి వేసి కొత్తిమీర వేసి దించేయచ్చు.
మటన్ ఎంతవరకు వచ్చింది?
మటన్ చూస్తా, దాని సంగతి అయిన తర్వాత దీని దాకా వస్తా. హేమంత్ తాళం ఇస్తాడండి, మళ్ళీ ఎత్తుక్కుంటా ఉంటావు.
ఆ బాక్స్ మీద పెట్టమని చెప్పా లోడీకి ఇచ్చి. మరి అయిపోయింది అది ఇంకా?
అయిపోయింది, దించేయచ్చు దీన్ని కూడా. దీనిలో కొబ్బరి వేయొద్దన్నారు అందుకే ఇలా అంటే ఉంటే కొబ్బరి వేస్తే పాడైపోతుంది కదా,
అవునులే, మిగిలిన అది ఇంకా ఉండదు ఇక.
అందుకని
ఎవరికన్నా ఇచ్చినా వాళ్ళు కూడా తినడానికి ఉంటలే, తెల్లారికి వేస్ట్ అయిపోతుంది.
డేవిడ్ గారు ఏడి?
అటు అదిగో.
అటు ఉన్నారు.
డేవిడ్ గారు, ఈ జాన్సన్ ఏడి?
అదిగో.
ఈ బండి వేసుకుని వెళ్తున్నాడు. మా ఆయన
ఆడికి రాదు, ఆ బండి రాదు. స్కూటీ అయితే వచ్చింది కానీ హేమంత్ లేడా?
హేమంత్ అన్నాడు చూడు.
ఇంటికాడ ఏడి హేమంతు? హేమంతు.
బాగుందా?
తిరగ కొట్టేసింది, ఇంకా మాటలు లేవు ఇక. బాగుందా అని అడగొద్దు నువ్వు.
మటన్ ఇప్పుడు క్లైమాక్స్ చేస్తావా? అక్కడ బాక్స్ మీద ఉంది. మంచి కలర్ఫుల్గా ఉందిగా. వేటకాళ్ళ షారువా అయిపోయింది ఇంకా.
అయిపోయింది, ఇక మూత పెట్టేసి అలా ఉంచేద్దాం. అయిపోయింది.
దించేయడమేనా అయితే?
అందుకే కావాలా ఆడికే కలర్ నాకే కలర్.
ఏమనుకోకుండా ఇద్దరు అడ్జస్ట్ అవ్వండి. కొంచెం ఇట్లా కొంచెం ఆధార్ కార్డు. కంగ్రాచులేషన్స్ నాన్న, God bless you, God bless you. చాలా సంతోషం. చాలా మీటింగ్స్కి మేము వెళ్తుంటాం అనమాట అండి, అదే పని కదా. కానీ కొన్ని చోట్లకి వెళ్తే సొంత ఇంటికి వచ్చినట్టు ఉంటుంది అనమాట అండి. నాకైతే అట్లాగే ఉంటుంది అనమాట అండి. మీ దగ్గరికి వస్తే సొంత ఇంటికి సొంత బిడ్డల మధ్యకి వచ్చినట్లు ఉంటుంది. అంత కొన్ని చోట్ల హార్ట్కి టచ్ అవుద్ది అనమాట అండి. మన ఇది తీసేస్తారా? కొన్ని చోట్ల అంత ఫీల్ అవుతుంటాం అనమాట అండి. ఇక్కడ కూడా మేము నిన్న కూడా మేము చెన్నైలో కూడా మేము మందిరం కోసం ప్రార్థన చేసామన్నమాట అండి. చాలా సంతోషంగా ఉంది. మాటలు రావట్లే ఇంకా చెప్పాలండి సంతోషం గురించి. గొప్ప గొప్ప సాక్ష్యాలు అనమాట అండి ఈరోజు విన్నది. నిజంగా కారు దిగినప్పుడు కూడా వాణి నేను ఒకటే మాట అనుకున్నాను అనమాట అండి. సజీవమని దేవుడు అన్ని జనాంగంలో నుంచి ఆమె మనుషులు ఏర్పరచుకున్న సేవకురాలు కాదు, దేవుడు.
ఇలా ప్లేట్లో అది పెట్టి ఇగో ఈ బోటి ఇలా వేసి.
చాలు.
తేజ ఖాళీ క్యాన్
చిన్నదేమన్నా?
చిన్న గట్టి పెట్టుకున్నా ఖాళీ తర్వాత అన్నం బోటి నువ్వే
ఆహా, ఇది తర్వాత. అనే రైస్ మాత్రం గడ్డగా రావద్దు, పొడి పొడిగానే వేయండి.
మాధురి
కాదులే అన్నయ్య, అక్కడ వైట్ గా తిన్నామని వైట్ గా చేశాను అది.
మాధురి బిర్యానీ చూపించావా?
మౌనికానా?
ఉంది.
ఏడు సేవలే ఏదైనా ఉంటే ముందుకు దూకాలే పటాపట.
ఆ.